నేను కూడా 10కి క్లోజ్ చేస్తాను లైవ్. క్వశ్చన్స్కి ఆన్సర్ తెలీదు మేడం. ట్రై చేయండి అజయ్ కుమార్ గారు. హాయ్ అండి శ్రీధర్ గేమింగ్ గారు, శివ గారు హాయ్ అండి. నేత్రదానం కాదండి ప్రకాష్ గారు. అయ్యో కాదా? కాదు బుజ్జి. ఏం పెట్టారు బుజ్జి? తిన్నావా? తిన్నానండి శివ గారు, మీరు తిన్నారా? 4 లైక్స్ చేయండి, 60 లైక్స్ అవుతాయి. 4 లైక్స్. ఎవరైనా కింద పిన్ చేసిన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారా లేదా? కన్యాదానం కాదండి. కన్యాదానం అంటే ఇస్తారు కదండి. ఓకే. అక్షరదానం కాదండి. అవయవదానం కాదండి. వామ్మో, మీ ఊరు అన్నీ ఏదేదో ఆలోచిస్తున్నారు, అవి ఏం కాదు. చాలా సింపుల్గా ఉంటుంది ఆన్సర్. చెప్తే ఇదా ఆన్సర్ అంటారు మీరు, అలా ఉంటుంది ఆన్సర్. మనం ఎవరికి ఇవ్వలేని దానం. What curry? చిక్కుడుగా టమాటా అండి. మీదేం కర్రీ శివ గారు? ప్రధానం కాదండి. దీనికి కూడా దానం అనే వస్తుంది లాస్ట్, కానీ ముందు ఇంకా ముందు యాడ్ చేయాలి. జస్ట్ ఒక్కటే ఒక లెటర్ యాడ్ చేస్తే సరిపోతుంది. దానంకి జస్ట్ ఒక్కటే ఒక లెటర్ యాడ్ చేస్తే సరిపోతుంది, ఆన్సర్ వచ్చేస్తుంది. ప్రధానం కాదండి. ఎగ్గా? ఓహో, మీది ఎగ్ కర్రీనా? Okay okay. బృందానం కాదండి, కాదు. జస్ట్ 1 లెటర్, దానంకి జస్ట్ 1 లెటర్ యాడ్ చేస్తే సరిపోతుంది, వచ్చేస్తుంది ఆన్సర్. మనం ఎవరికి ఇవ్వలేని దానం తెలీదా? బుజ్జి గారు చెప్పట్లే ఈరోజు.
4 లైక్స్ చేయండి. లైవ్ ఎండ్ చేస్తాను ఇంకా ఈరోజుకి చాలు. ఈ ఆన్సర్ చెప్పండి, లైవ్ కూడా క్లోజ్ చేస్తాను. ఇక నువ్వే చెప్పు లావణ్య. భూదానం కాదండి రమేష్ గారు. జస్ట్ 1 లెటర్ యాడ్ చేస్తే సరిపోతుంది అన్నయ్య. దానంకి ముందు just 1 letter, only 1 letter. మాది కూడా చిక్కుడుకాయ. అవునా అండి? ఓకే ఓకే. అంటే ఈ సీజన్ అంతా చిక్కుడుకాయనే వండుకుంటారు అందరూ. మ్యాక్సిమం అందరి ఇంట్లో చిక్కుడుకాయనే ఉంటుంది. కాదండి బుజ్జి గారు, నేనే చెప్పేస్తున్నాను. ఆన్సర్ వచ్చేసి నిదానం. నిదానం, నిదానం కరెక్ట్ ఆన్సర్. చాలా ట్రై చేశారు మీరు కదా. మనం ఎవరికి ఇవ్వలేని దానం నిదానం. ఓకే, 11 మెంబర్ చూస్తున్నారు. స్క్రీన్పై డబల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది. ప్రధానం నిదానం రెండు ఒకటే. ప్రధానం అంటే ఈ కన్యాదానానికి ఇచ్చేదాన్ని ప్రధానం కూడా అంటారు కదా అన్నయ్య. బుజ్జి గారు. సో ఇంకెవరైనా లైక్ చేయకపోతే స్క్రీన్పై డబల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది. ప్రధానం అంటే కన్యాదానం చేస్తారు కదా, దాన్ని కూడా ప్రధానమే అంటారు అన్నయ్య.